I I sent three items కదా, పల్వరైజర్ ఒకటి, ఇన్సినరేటర్ ఒకటి, అదే ఇన్సినరేటర్
ఉన్నాయి. అది ఇన్సులేటర్ సార్.
ఒకటి స్కూల్లో పెట్టారు.
ఇచ్చాం సార్, స్కూల్ ఇచ్చాం, అన్ని స్కూల్స్ ఇచ్చాం. ఉన్నాయి మన దగ్గర ఇంకా.
అవి పనిచేస్తున్నాయి.
ఎవరు వర్కర్ ఎవరు నాన్న?
ఇప్పుడు మీరు కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ కట్టుకోవాలా? ఇది బిల్డ్ చేసుకోవాలా? గేట్ లాగా పెట్టుకోవాలి.
వస్తాయిలేండమ్మా, వస్తాయిలే.
నీళ్ళు
చెక్కు చెక్కు ఉందన్న, చెక్కు ఉందన్న.
శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుఖదా వరదా మాతరం వందే మాతరం వందే మాతరం.
చెత్తని తడి చెత్త, పొడి చెత్త కింద మనము సెపరేట్ చేసుకుని తడి చెత్తని వేరుగా, పొడి చెత్తని వేరుగా ఇస్తే కనుక ఇప్పుడు మన ట్రైసైకిల్స్ ఏవైతే ఉన్నాయో క్లాప్ మిత్రాలు, గ్రామంలో ఉన్న క్లాప్, ఇక్కడ గోనెగండ్ల గ్రామంలో దగ్గర పన్నెండు మంది వరకు ఉన్నారు క్లాప్ మిత్రాసు. వాళ్ళందరూ ఇంటింటికి వచ్చి ట్రైసైకిల్స్ లో కలెక్ట్ చేసుకుంటారు, తడి చెత్తను వేరేగా, పొడి చెత్తను వేరేగా. దాన్ని తీసుకొచ్చి మనకి ఇక్కడ చెత్త నుండి సంపద కేంద్రం ఏదైతే ఉందో అక్కడ తడి చెత్తని వర్మీ కాంపోస్టింగ్ చేస్తారు. దాని ద్వారా ఎరువు వస్తుంది. అది మన పొలాలు ఏవైతే ఉన్నాయో మనమే ఉపయోగించుకోవచ్చు దాన్ని. అలాగే పొడి చెత్త ఏదైతే ఉందో దాన్ని కూడా మనము రీసైకిల్ చేసి వే వివిధ రకాలుగా అంటే రోడ్లకు కానీ ఇతరత్ర పనులకి వాడుకోవచ్చు. ఇలా చెత్త నుండి సంపదని సృష్టించవచ్చు. ఇరవై వేల మంది జనాభా ఉన్న ఈ గ్రామంలో ప్రతి వాళ్ళు ఈ పద్ధతిని కనుక ఖచ్చితంగా పాటించగలిగితే మన గ్రామాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. అంతేకాకుండా మనం రోజువారీగా ఉత్పత్తి చేసే చెత్త ఏదైతే ఉందో దాని నుండి ఎంతో కొంత సంపద అనేది కూడా మనకు లభిస్తుంది.
అంటే ఒక్కొక్క ప్రజల్లో ఒక అవగాహన కానీ అవేర్నెస్ కానీ క్రియేట్ చేయడానికి ప్రతి నెలలో మూడో వారంలో మూడో శనివారం రోజున ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీని టేకప్ చేసి ఒకసారి మళ్ళీ మనం అందరం కూడా పరిశుభ్రత గురించి, అది వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, కమ్యూనిటీ పరిశుభ్రత కావచ్చు, ఏదున్నా కూడా దానికోసం మనం అందరం మళ్ళీ కృషి చేయాలని చెప్పేసి గుర్తు చేసుకోవడానికి ఈ దివస్ని పెట్టి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాం. I'm very happy. ఈరోజు హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. గోనెగండ్ల గ్రామంలో మిగతా వాళ్ళు మిగతా నేను చూసినటువంటి అదర్ పంచ్ కంపేర్ చేస్తే గోనెగండ్లలో it is very good thing. Initiation ఉంది, ప్రజల్లో కూడా అవగాహన ఉంది, అండ్ then awareness కూడా కనబడుతుంది. అండ్ కంప్లీట్గా అంటే ఒక ఇది ఒక ఒక సైకిల్ లాంటిది అనమాట. ఎలాగైతే మన మన ఒక ఇంట్లో మనం ఇది ఒక రికరింగ్ లాగా ఉంటుంది. ఎలా అంటే ఇంట్లో ప్రతిరోజు మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. ఆ వంట పని కావచ్చు, లేదు మనం తిన్నటువంటి యాక్టివిటీస్ కావచ్చు, ఏదున్నా ఏదో ఒక ఒక డస్ట్ అంటే ఒక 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 చెత్త మనకి క్రియేట్ అవుతుంది. అదేంటి ఒక టీ కప్పు కావచ్చు, ఒక కానీ వీళ్ళ మీద ఉంటుంది. ఇక రెండోది వ్యక్తిగతంగా ప్రతి ఇంట్లో శుభ్రత, ప్రతి ఇంట్లో కావచ్చు, మీ ఇంట్లో జనరేట్ అయ్యే చెత్తను మీరు ఖచ్చితంగా ఒక డస్ట్బిన్ పెట్టుకోండి. ఒక డస్ట్బిన్ ఒక పది ఐదు రూపాయలు ఈజీగా చిన్న డస్ట్బిన్ వస్తుంది. మీరు ఏ చెత్త కాగితమైనా తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద వేయకుండా, అదర్వైజ్ ఒక చోట పడేయకుండా వాటిని జాగ్రత్తగా మీరు ఒక రెండు బకెట్స్, రెండు డస్ట్బిన్స్ పెట్టుకొని ఒక చెత్తబుట్టలో ఈ కాగితాలు, చెత్త ఇవన్నీ ఒక దాంట్లో తడి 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 అంటే వెట్ అంటే మీరేంటి, మీరు మిక్సింగ్ మిక్స్ చేసినప్పుడు ఇంట్లో మీరు వంట వండినప్పుడు వచ్చేటువంటి తడి ఇదంతా కూడా ఒక చోట, ఈ రెండు మీరు అటు ఇంట్లో పెట్టుకోగలిగితే చాలు, ఇంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో. ఆ రెండు వీళ్ళు కలెక్ట్ చేసుకొని ఇక్కడ తెచ్చిన తర్వాత దాన్ని సెగ్రిగేట్ చేసుకొని దాని నుంచి చెత్త నుంచి మనం ఫర్దర్గా ఇప్పుడు చూస్తే మీకు వర్మీ కంపోస్ట్ వాళ్ళు ప్యాకెట్లో పెట్టారు. సో దానికి ఒక టూ త్రీ మంత్స్ వాళ్ళు కష్టపడి ఉంటారు ఇక్కడ. సో దాన్ని మళ్ళీ అమ్మేసి మళ్ళీ ఇక్కడ ఈ ఏదైతే షెడ్ ఏదైతే ఉందో దీని ఆపరేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్ అన్నీ వాళ్ళు చూసుకుంటారు. అంటే అల్టిమేట్గా ఇది ఏమవుతుందంటే మనం క్రియేట్ చేసిన చెత్తనే మళ్ళీ మనం ఒక సంపదలాగా క్రియేట్ చేస్తున్నాం. ఇది కాన్సెప్ట్. దీంట్లో ఈ పిట్స్ కావచ్చు, షెడ్ కావచ్చు, లోపల లోపల ఉన్నటువంటి మిషన్స్ కావచ్చు, అంటే ప్లాస్టిక్ని కరిగించేవి, అలాగే ఈ సీసాలు, గాజు సీసాలు కరిగించేవి, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ టెక్నాలజీలో. సో మెయిన్గా మనం శుభ్రంగా ఉంచుకోవాలంటే ఒకటి మనం అందరం కూడా కమిటెడ్గా ఉండాలి. అంటే మన ఇది మన ఊరు, మనం నీట్గా పెట్టుకోవాలి. ఇది మన ఇల్లు, మనం నీట్గా పెట్టుకోవాలి. సో ఇది మన వీధి, మన అందరం కలిసి దీన్ని నీట్గా పెట్టుకోవాలి. ఇది ఈ కాన్సెప్ట్ వచ్చినప్పుడు సో మన మనం డెఫినెట్గా మనం నీట్గా ఉంచుకోగలుగుతాం. నీట్గా ఎందుకు ఉంచుకోవాలి? మీకు అందరికీ తెలుసు నీట్గా ఎందుకు ఉంచుకోవాలి. నీట్గా లేకపోతే <clears throat> చాలా వరకు కమ్యూనికేబుల్ డిసీజ్ ఏదైతే మీకు బ్యాక్టీరియా నుంచి కావచ్చు, వైరస్ నుంచి కావచ్చు. సో కొన్ని మనం ప్రివెంట్ చేయలేకపోయినా అట్లీస్ట్ ఇవి వీటి నుంచి వచ్చేటువంటి వాటిని మనము ఈ కలుషితమైనటువంటి వాటర్ కావచ్చు, లేదా కలుషితమైనటువంటి ఇది కావచ్చు, దాని నుంచి వచ్చే వ్యాధులు మనం అరికట్టేటువంటి అవకాశం ఉంటుంది మన ప్రయత్నంగా. సో.
అని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పైకి వెళ్ళండి అన్న.
Sir, okay, ready sir. Okay sir. Right sir.